రామచంద్రాయ నమః. ఓం నమో వీరాంజనేయ. మన దేవాలయం ఛానల్లో మనము sundarakanda శ్రవణం చేస్తున్నాం. గత ఎపిసోడులో రావణాసురుడి యొక్క పెద్ద కుమారుడైన అక్షయ కుమారుణ్ణి హనుమంతుడు గిరగిరగిర తిప్పి నేలకేసి కొట్టి చంపేశాడు. అంతవరకు విన్నాం. ఇప్పుడు మరికొంత కథ విందాం. అలా ఘోరాతి ఘోరంగా అక్షయ కుమారుడు హనుమ చేతిలో మరణించగా రావణుడు కుపితుడైపోయాడు, తట్టుకోలేకపోయాడు. అరే, అక్షయ కుమారుడని పేరు పెట్టుకున్నాను, క్షయమైపోయాడు. ఎలాగో మనసును నిగ్రహించుకొని ఇంద్రజిత్తును యుద్ధానికి పురికొల్పుతూ ఇలా అన్నాడు. కుమారా, నీవు సకల అస్త్రశస్త్ర విద్యలు ఎరిగినవాడు, ఇంద్రుని జయించినవాడు, నాతో సమాన యోధుడవు. చూశావుగా మనకు జరిగిన అపార సైన్య నష్టం. శత్రువు మన పెరటిలోనే నిలబడి మనతో యుద్ధం చేస్తున్నాడు. వజ్రాయుధం కూడా ఇతడి వద్ద పనిచేయదు. అందుకే పితామహుడిచ్చిన బ్రహ్మాస్త్రం మాత్రమే పనిచేస్తుంది. కనుక ఆ అస్త్రమంత్రాన్ని స్మరణకు తెచ్చుకో అని పలికాడు. మేఘనాథుడు దివ్యరథంలో అశోకవనం చేరి హనుమతో యుద్ధం మొదలు పెట్టాడు. ఆ యుద్ధాన్ని చూడటానికి ఆకాశంలో ఋషులు, దేవతలు, యక్షులు వచ్చారు. మేఘనాథుడు తనకు తెలిసిన అస్త్రశస్త్రాలు ప్రయోగించాడు. హనుమ వాటిని తప్పించుకోవటానికి బాణానికి బాణానికి మధ్యలో సంచరించాడు. చూడండి ఎంత చాకచక్యం, ఎంత వేగము. బాణానికి బాణానికి మధ్యలో సంచరించడం అంటే ఎంత వేగం ఉండాలి. అన్ని బాణాలు విఫలమయ్యాయి. అప్పుడు మేఘనాథుడు ఇలా అనుకున్నాడు, ఇతన్ని జయించడం అసాధ్యం, కనీసం బంధించాలి అని అనుకుని తన తండ్రి ఇచ్చినటువంటి సలహా మేరకు మారుతి మీద బ్రహ్మాస్త్ర ప్రయోగం చేశాడు మేఘనాథుడు. అమ్మ బాబోయ్! అప్పుడు ఏమైందంటే హనుమ పితామహుని అస్త్రానికి లోబడి నిశ్చేష్టుడై భూమిపై పడ్డాడు. అయ్యయ్యో, హనుమంతుడు భూమిపై పడిపోయాడా? అవును. కానీ మరుక్షణంలోనే ఆ అస్త్రశక్తి ప్రభావము తొలగిపోయింది. అది హనుమంతుడికి ఉన్నటువంటి వరం. హనుమ బ్రహ్మదేవుని గౌరవిస్తూ అలాగే ఉండి రాక్షసులు తనను జనపనార తాళ్లతో, గుడ్డ పేలికలతో కట్టి రావణుని దగ్గరకు తీసుకెళితే రావణాసురుణ్ణి చూడొచ్చు, స్వయంగా మాట్లాడచ్చు అని అనుకున్నాడు. ఇది హనుమ యొక్క ప్రణాళిక. బ్రహ్మాస్త్ర బంధనము ఇతర సాధనాలతో బంధిస్తే అది నిష్ప్రయోజనమైపోతుంది. ఆ తప్పే చేశారు ఇంద్రజిత్తు సైనికులు. తన వారి తెలివి మాలిన పనికి విచారించాడు ఇంద్రజిత్తు. బందీగా ఉన్న హనుమను తీసుకువెళ్ళి తండ్రికి చూపించాడు. హనుమ రావణాసురుడిని చూస్తున్నాడు. అతడి రూపం ఎలా ఉంది ఏమిటి అని. రావణాసురుడు ఎలా ఉన్నాడంటే కాటుక కొండలాగా ఉన్నాడు. 5 పడగల పాము, 5 పడగల సర్పం యొక్క తల ఎంత వెడల్పుగా ఉంటుంది, అంత వెడల్పాటి బలిష్టమైన బాహువులతో ఉన్నాడు రావణాసురుడు. అటువంటి రావణాసురుని చూసి హనుమ ఇలా అనుకున్నాడు. అహో రూపమహో ధైర్యం, అహో సత్వమహోద్యుతి, అహో రాక్షసరాజస్య సర్వలక్షణయుక్తత, యద్యధర్మో న బలవాన్ స్యాదయం రాక్షసేశ్వరః, స్యాదయం సురలోకస్య సశక్రస్యాపి రక్షిత. ఆహా, ఏమి రూపము, ఏమి ధైర్యము, ఏమి సత్వము, ఏమి తేజస్సు! ఇతడు సర్వలక్షణ శోభితుడు. అధర్మం లేకుంటే ఇతడు ఇంద్రునిలాగా సురలోక ప్రభువు అయి ఉండేవాడు. ఇతనికి కోపం వస్తే సమస్త జగత్తును సముద్రంలో ముంచి ప్రళయం సృష్టించగలడు. ఇలా అనుకున్నాడు హనుమ రావణాసురుని చూసి. అప్పుడు రావణాసురుడు హనుమను పరిశీలనగా చూసి తన మంత్రి ప్రహస్తునికి వేసి చూసి ఇలా అడిగాడు, ఇతడు పూర్వము నన్ను శపించిన నందీశ్వరుడా, లేకపోతే బాణాసురుడా? అప్పుడు మంత్రి ప్రహస్తుడు హనుమను ఇలా అడిగాడు, నిన్ను పంపినది ఇంద్రుడా, కుబేరుడా, యముడా, వరుణుడా, విష్ణువా? నీ రూపం వానరం, కానీ నీ తేజస్సు వానరమాత్రులకు ఉండదే. సరే, ఏమైనా నీకు బ్రతుకు మీద ఆశ ఉంటే నిజం చెప్పు అన్నాడు. దానికి హనుమ ఇలా బదులిచ్చాడు, మహాప్రభో, నేను వానరుడనే, రామదూతను. నేను బ్రహ్మాస్త్ర విముక్తుడను. నా దేహ పరిరక్షణ కోసం రాక్షసులను చంపాను. రావణ, నాకు ఊహరాని వయస్సులోనే బ్రహ్మ ఇంద్రాది దేవతలు మా ఇంటికి వచ్చి మరీ దివ్య శక్తులు ప్రసాదించారు. నన్ను సురాసురులు, అస్త్రాలు శస్త్రాలు ఏవి బంధించలేవు. నిన్ను చూడాలని, నీతో మాట్లాడని బుద్ధిపూర్వకంగా బ్రహ్మాస్త్రానికి కట్టుబడ్డా అని అన్నాడు హనుమ. తర్వాత రావణాసురుడు దానికి ఏమైనా జవాబిచ్చాడా? ఏం జరిగిందో తెలుసుకోవాలంటే మనం వచ్చే వీడియో దాకా ఆగాలి. అంతవరకు స్వస్తి.